ఆంధ్రప్రదేశ్ విభజించిన తరువాత కూడా అధికార బృందము, చాలామంది ఉద్యోగులు, ప్రభుత్వోద్యోగులు, కీలక ఉద్యోగులు కూడా విజయవాడకి తరలి వెళ్ళలేదు, అమరావతి ప్రాంతానికి వెళ్ళలేదు. అంటే వారికి సాంకేతికంగా ఇక్కడ పిల్లలు చదువుకుంటుంటారు, భార్యలు ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు, భార్యల సోషల్ లైఫ్ విజయవాడలో ఉండదని అభిప్రాయం ఉండవచ్చు, లేకపోతే ఆ విజయవాడ తరలి రావటానికి భార్యాభర్తల్లో ఎవరో ఒకరు అయిష్టతగా ఉండొచ్చు, అసలు ప్రభుత్వాధికారులకే అయిష్టంగా ఉండొచ్చు. అందువల్ల ఏంటంటే అది ఒక 5 రోజులు విజయవాడలో ఉండటము, 2 రోజులు వారాంతంలో ఇక్కడికి వచ్చేయటం అనేది ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు, లోకేష్ బాబు చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. ఇదేంటంటే అది సీరియస్నెస్ లేకుండా 2014 నుంచి అదే కథ నడుస్తుంది, ఇప్పుడు కూడా అదే కథ నడుస్తుంది. ఆ కథే విజయవాడ కొంప ముంచింది. కీలకమైన అధికారులు సరైన సమయంలో వారి స్థానాల్లో లేకపోవటం వల్ల సరైన నిర్ణయాలు సకాలంలో తీసుకోలేకపోయారు. శనివారం ఆదివారం సెలవు దినాలు కాబట్టి ఉద్యోగులు చాలామంది, అంటే శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఇక్కడ బయలుదేరటానికి మూటాముళ్ళే సర్దుకుంటుంటారు, హైదరాబాద్ రావటానికి సోమవారం మధ్యాహ్నం దాకా అక్కడికి చేరుకోరు, 11, 12 దాకా. ఈ ఏంటంటే ఏదో గెస్ట్ ఆర్టిస్టులాగా వ్యవహారంలాగా ఉండింది. అని దీనికి తోడు చంద్రబాబు నాయుడు చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను లూప్ లైన్లో పెట్టి వారు ఏదో డీజీపీ ఆఫీస్కి వచ్చే రోజు అటెండెన్స్ వేసుకోవాలని ఒక హుకుం జారీ చేశాడు కదా, జీవో జారీ చేశాడు కదా. ఇక వీకెండ్ ముచ్చట్లతోటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడుస్తున్నట్లుగా ఉన్నది. ఆ వీక్ మూమెంట్లో ఖచ్చితంగా ఆ వీక్ మూమెంట్లోనే కీలక నిర్ణయాలు చేసేవారు లేరు. 23 మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను రిజర్వ్లో పెట్టారు. డైలీ అటెండెన్స్ పేరుతో వారిని అవమానించారు. వారికి పాలనా యంత్రాంగం, పోలీసు యంత్రాంగంలో అనుచరులు ఉంటారు, అభిమానులు ఉంటారు. కరోనా సమయంలో వాలంటీర్లు విశేష సేవ చేశారు. ముందు చూపు లేకుండా వాలంటీర్ల వ్యవస్థను నిర్వీర్యం చేశారు. అందువల్ల విజయవాడ వరద బాధితులకు సహాయం చేసే దిక్కు దివాణం లేదు. గ్రామ సచివాలయ వ్యవస్థను సందేహంలో పడేశారు. అందులో సిబ్బంది వైఎస్ఆర్ అభిమానులనే ముద్ర వేశారు. కూటమి కార్యకర్తల దాడులు, ఇసుకలతో చాలా చాలా బిజీగా ఉన్నారు. వారు సంపాదన మార్గాలు వెతుక్కుంటున్నారు. వాళ్ళ నాయకుల మాదిరిగానే వాళ్ళు వెతుక్కుంటున్నారు. ప్రజల బాగోగులు వారికి పట్టలేదు. అసలు రెవెన్యూ యంత్రాంగము డీఫంక్ట్ అయిపోయిందండి. ప్రభుత్వ యంత్రాంగము డీఫంక్ట్ అయిపోయింది. ఇసుక అమ్ముకునే వారి దగ్గర నుంచి మనం ఏమైనా మనం కూడా కొంత రాబట్టుకోవాలి అనే ఉద్దేశం తప్ప వారికి మరో ఉద్దేశం ఉన్నట్లు లేదు.
ప్రభుత్వంపై రెవెన్యూ సిబ్బంది అదుపుపోయింది. ప్రభుత్వం రెవెన్యూ సిబ్బంది ద్వారానే నడిచేది, పోలీసు యంత్రాంగం నడిచేది. ఈ రెండు వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయింది. అంటే ఈ వ్యవస్థలు నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని విమర్శ చేయడం చాలా తేలిక. జగన్మోహన్ రెడ్డి ఒక ఆల్టర్నేటివ్, ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థలను, గ్రామ సచివాలయాన్ని ఎప్పటికప్పుడు నిమిష నిమిషానికి సమాచారాన్ని చేరవేసే వాలంటీర్ వ్యవస్థను అభివృద్ధి చేశాడు. వాటిని డిఫంక్ట్ చేసి వీటిని యాక్టివేట్ చేయకపోవడం వల్ల ఇప్పుడు ఈ సహాయక కార్యక్రమాలలో చాలా ఘోర వైఫల్యం, కూటమి ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందిందని చెప్పక తప్పదు. అంటే Chandrababu and Pawan Kalyan show utter flop అయిందని, అంటే సినిమా పరిభాషలో చెప్పాలంటే షో అట్టర్ ఫ్లాప్ అయింది. 3 నెలల నుంచి ప్రజలుకి నిద్ర లేకుండా చేస్తున్నారు. ముందు దాడులు ప్రతిదాడులతోటి అట్టుడికిపోయింది గ్రామాలు. గ్రామాలలోనూ కొన్ని ప్రాంతాల్లో, సిటీ ప్రాంతంలో కూడా తమకు ఇంతకుముందు తమకు వ్యతిరేకంగా పనిచేసిన వారికి బుద్ధి నేర్పించాలి, ప్రతీకారం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో పాలనా యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నారే తప్ప ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థను చేసి దానికి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను తాము చేయకుండా ఉండాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి లేదు. కూటమి ప్రభుత్వంలో పార్టీ రాజకీయాల కంటే కుల రాజకీయాలుగా మారిపోయాయి. అంటే మంచి కీలకమైన పోస్టింగుల కోసము రెండు సామాజిక వర్గాల మధ్య వైరుధ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాపు కమ్మ అధికారులు కీలక పదవుల కోసం పైరవీల మీద పైరవీలు చేస్తున్నారు. అధికారులకు వచ్చిన గ్లామర్ పోయింది, అంటే ప్రజల్లోనూ గ్లామర్ పోయింది. అసలు వాళ్ళకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకు కూడా ఎందుకురా మనం ఈ అధికారం అనేది, అంటే ఇసుక మట్టి దందా చేసుకునే వాళ్ళ పని బాగానే ఉంది, కానీ ఇతరులకు మాత్రము వాళ్ళకి ఏమి తాము ఏదో ప్రజాసేవ చేస్తున్నామన్న భ్రమలో వారు ఏం లేదు, ఏదో కొంచెం సంపాదించుకుందాం, ఎన్నికల్లో ఖర్చు పెట్టాం కదా అనే ఆలోచనలోనే ఉన్నారు. ఎమ్మెల్యేలు ఇసుక దందా చేసుకుంటున్నారు, పైన నిర్ణయాలన్నీ లోకేష్ బాబు చేస్తున్నారు. ఈ ఎమ్మెల్యేలకి మంత్రులకి ఎటువంటి నిర్ణయాధికారం లేదు. వ్యక్తిగత విధేయతకు ప్రాధాన్యత ఇచ్చారు, సామర్థ్యానికి పెద్దపీట వేయటం లేదు. అందువల్ల కీలక పదవుల్లో నామకే వాస్తే అధికారులు ఉన్నారు. వారు సరైన సమయంలో సకాలంలో స్పందించి ప్రజలకు సేవ చేసే సమర్థత వారికి లేదు. వారిలో చాలామంది అసలు సమర్థత లేకుండా విధేయత మాత్రమే ప్రదర్శిస్తున్నారు. పోలీసు వ్యవస్థలో రిటైర్డ్ అధికారుల హవా నడుస్తున్నదన్నది బహిరంగ రహస్యం. మొత్తం పాలనా యంత్రాంగం నిర్వీర్యం అయిపోయింది. అది ఇప్పుడు అమరావతిలోను విజయవాడలోను వరద వెల్లువ జల విలయం జరగటానికి అదే కారణము. అసలు వెలగలేరు వద్ద లాకులను ఎత్తివేయటానికి ఎవరు కారణం, ఎందుకు కారణం తీసుకున్నారు, ముందస్తు ఎందుకు హెచ్చరిక చేయలేదు, అర్ధరాత్రి దాటిన తర్వాత ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు, ప్రజలను అలర్ట్ చేయలేదు కదా.
చంద్రబాబు నాయుడు నివాస భవనాన్ని కాపాడటానికి ఇది చేశారా అన్న రకరకాల పుకార్లు వ్యాపిస్తున్నాయి. ఇందులో ఏది నిజమో ఏది అబద్ధమో అని చెప్పడము ఇప్పట్లో కష్టం. మొత్తం పాలనా యంత్రాంగం నిర్వీర్యం అయిపోయింది అన్నది మాత్రం వాస్తవం. అంటే ఇనీషియల్ టైంలో 3 రోజులు అస్సలు ఏం లేకుండా క్రమక్రమంగా కాలు చెయ్యి కూడగట్టుకొని చేసినట్లు నటించడము, అలాగే టీవీలలో విజువల్స్ ప్రచారం చేయటంలో నిమగ్నమైపోయారు. చంద్రబాబు ప్రచార యావ మనకు తెలిసింది, దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ ముఖ్యమని జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్ణయము ఎంత కీలకమో ఇప్పుడు మనకు అర్థం అవుతుంది. ఎక్కడికెక్కడ ఎవరి పని వాళ్ళు చక్కగా సక్రమంగా నిర్వర్తించుకోకుండా అధికారాలన్నీ సెంట్రలైజ్ చేసేసాడు చంద్రబాబు నాయుడు. ఎవరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ చిన్న పని చేయాలన్నా సందేహపడే విధంగా తయారు చేశాడు. పాలనా యంత్రాంగం కాన్ఫిడెన్స్ను బాగా దెబ్బతీశాడు. అసలు పెద్ద పెద్ద నగరాలను నిర్మించడము మహా ప్రమాదకరమని ప్రపంచవ్యాప్తంగా అనేక ఉదాహరణలు ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడు హైదరాబాద్లో విలయం జరుగుతున్నది, జల విలయం జరుగుతున్నది, ఈ హైడ్రా వచ్చి భవనాలు కూల్చేయాల్సి వస్తుంది. ఇక విజయవాడలో ఏం జరిగిందో చూడాలి. రాష్ట్ర విభజన తర్వాత డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ కాకుండా మొత్తం అంతా విజయవాడని కేంద్రీకరించడంతో రియల్ ఎస్టేట్ వాళ్ళు బుడమేరు పరివాహక ప్రాంతంలో కూడా కాలనీలు లేఅవుట్లు వేసేశారు, కరకట్టలను కూల్చేశారు. ఇక జరిగేది అంటే ఇది ఏ పార్టీ వాళ్ళు చేశారు, ఆ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు చేశారు. అసలు the very idea of centralization is not good అనేది ప్రపంచవ్యాప్తంగా వారికి అర్థమవుతుంది. కానీ మన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అర్థమవుతుందో మనకు తెలియదు. ఈజిప్టులో కొత్త రాజధాని పేరుతో లక్షల కోట్లు ఖర్చు పెట్టారు. దానికి ఎటువంటి ఫలితం లేదు. ఈజిప్టు దివాళా తీసే పరిస్థితి ఏర్పడింది. ప్రజలు అక్కడికి వచ్చి సెటిల్ అవుతున్న దాఖలాలు కూడా లేవు. ఆ నిర్మాణం కూడా పూర్తి కాలేదు. లక్షల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టినప్పటికీ అది ముందుకు సాగటం లేదు. అందుకనే చెప్తారు పెద్దలు, fools learn by their own experience, idiots learn from wise people learn from others experience. Fools learn from their own experience and wise people learn from other experience. ఆ విజనం మరి చంద్రబాబు నాయుడు గారికి ఉందా లేదా అన్నది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. చంద్రబాబు ప్రభుత్వం ఏ తరగతికి చెందిందో ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. వైఫల్యం చెందిన వారు తమ ముందు వారిని నిందిస్తారు, వర్తమానం మీద దృష్టి పెట్టరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతోంది. ప్రకృతి విలయం, పాలకుల వైఫల్యం నుంచి రెండూ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజలను ఆదుకోవాల్సిన సవాలును అందరూ ఉమ్మడిగా ఎదుర్కోవాల్సి ఉంది. కానీ అలా జరగటం లేదు. ఇది ప్రతిదాన్ని రాజకీయం చేసి ప్రజల దృష్టిని మళ్లిస్తున్నారు. దివిసీమ సమయంలో మండలి వెంకటకృష్ణారావు గారు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, రామకృష్ణ మిషన్ ప్లస్ విద్యార్థులు, కలెక్టర్ ఏవిఎస్ రెడ్డి గారి నాయకత్వంలో హ్యూమన్ ట్రాజడీని, సఫరింగ్ని వీలున్నంత వరకు తగ్గించారు. ఏవిఎస్ రెడ్డి గారు టార్చ్ లైట్ వేసుకుని అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఆ ప్రాంతం అంతా కలయి తిరిగేవారు అండి. అటువంటి అధికారులు ఇప్పుడు ఎక్కడైనా ఉన్నారా? అసలు ఆఫీస్ వదిలి బయటకు రావటానికే వారికి ధైర్యం చాలట్లేదు. లేకపోతే వారి ముఖ్యమంత్రి అంతా నేనే, అన్నీ నేనే అని ఇలా నేనున్నాను నేనున్నాను అని చెప్తుంటారు కదా, ఆయన ఒక్కడు ఏమన్నా, ఆయన ఏమీ సర్వజ్ఞుడు కాదు, అలా అని సర్వసమర్థుడు కాదు. ఆయన ఒక ఇండివిజువల్, ఆయన ఒక వ్యవస్థకు సంకేతం ఖచ్చితంగా. కానీ వీరందరికీ నాయకత్వం వహించి తాను గైడెన్స్ ఇచ్చి మార్గదర్శనం చేసి ముందు నడిపించాల్సిన వ్యక్తి ప్రచారం కోసం నేనున్నా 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 అంటూ ప్రభుత్వ యంత్రాంగాన్ని దింపాలి, ప్రజలకు కనిపించే సహాయం అందించాలి. ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో వివిధ కాలనీల్లో ప్రజలు చేస్తున్న ఆర్తనాదాలు చూస్తుంటే అసలు మనం 21వ శతాబ్దంలో ఉన్నామా లేకపోతే అనాగరిక బర్బర దశలో ఉన్నామా అని అనిపిస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు అంగీకరించరు అసలు, అంత చాలా సహాయం చక్కగా అందేసిందని కొన్ని విజువల్స్, కొన్ని వాహనాలు, కొన్ని విజువల్స్ ప్రజల ముందు పెట్టేసి అద్భుతంగా జరిగిందని కొన్ని రోజుల తర్వాత ప్రజలను నమ్మించేస్తాడు. అది ఆయన గొప్పతనం. ఇప్పుడు చంద్రబాబు వరద ప్రాంతాల్లో తిరుగుతూ తాను ప్రజలకు భరోసా ఇస్తున్నానన్న భ్రమ కల్పిస్తున్నాడు. నిజానికి ఆయన అధికారుల పనికి, సహాయ కార్యక్రమాలకు ఆటంకాలు కల్పిస్తున్నారు. సోమవారం పోలవరం అంటూ ఆ ప్రాజెక్టును సమస్యల్లోకి నెట్టేశాడు. మొత్తం దాన్ని కంపు కంపు చేశాడన్న విషయం తెలిసిందే కదా. అంతర్జాతీయ నిపుణుల సంఘం కూడా చంద్రబాబు నిర్వాకాన్ని ఏకేసింది. అయినప్పటికీ నేను అమరావతిలోనే రాజధాని నిర్మిస్తాను అంటూ ఆయన ఇంకా ఇంకా అలా మాట్లాడటం అంటే అది మొండితనానికన్నామా మూర్ఖత్వానికన్నా అది పరాకాష్ఠగా మనం చెప్పవచ్చు. ఇప్పుడు పోలవరంలో ఏది చేశాడు, కొంప ముంచాడు, ఇప్పుడు అదే చేస్తున్నాడు. జన సైనికులు జనసేనాని ఏమయ్యారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వీర మహిళలు ఏమయ్యారు అని ప్రశ్నిస్తున్నారు. ఆర్ఎస్ఎస్ స్వచ్ఛంద కార్యకర్తలు ఏమయ్యారు? ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీ కూడా కూటమిలో భాగస్వామిగా ఉన్నది కదా, మరి వారి చప్పుడు లేదు. దివిసీమ సమయంలో ఆర్ఎస్ఎస్ వారి సేవలు చూసాం. వారు ఖచ్చితంగా, నేను అప్పుడు ఈనాడు పత్రికలో కీలకమైన హోదాలో ఉండి ఈ వార్తలంతా కవర్ చేశాం. దివిసీమ సహాయ కార్యక్రమాలు అది పంచె ఎగగట్టుకుని మండలి వెంకట కృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన చేసిన సేవ ప్రజల హృదయాల్లో ముద్ర వేసేసింది. ఆ బొమ్మలు ఇప్పటికీ నా మనసులో స్థిరంగా ఉన్నాయి. అటువంటి నాయకులు మరి ఇప్పుడు ఏమైపోయారు? కెమెరాల ముందు ఉండి లేకపోతే ఏదో హైదరాబాద్లో ఏసీ రూముల్లో ఉండి జొల్లు కబుర్లు చెప్పడం కాదు కదా ప్రజాసేవ అంటే. మీరు రండి, మీరు వచ్చి చేయండి అని కబుర్లు చెప్తున్నారండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది సేవ చేయటానికి, ప్రజలు ఎన్నుకున్నది మీరు ప్రజారంజకంగా ఉంటారు అంతే తప్ప హైదరాబాద్లో ఉంటారు లేకపోతే ఇంకొక చోట ఉంటారు అని కాదు కదా. ప్రజలు ప్రశ్నిస్తారు, ఆలోచన పరులు ప్రశ్నిస్తారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు చేసి చూపండి అంటే అది పల్లెటూరు గల్లీల్లో మాట్లాడుకునే పిల్లలు మాట్లాడుకునే వ్యవహార శైలి తప్ప ప్రజలు ప్రశ్నిస్తారు, ఆలోచన పరులు ప్రశ్నిస్తారు, దానికి ప్రభుత్వం సమాధానం చెప్పకుండా విమర్శలకు అతీతంగా వ్యవహరించాల్సి ఉంది. కొన్ని సమస్యలు తప్పకుండా వస్తాయి. ప్రకృతి విలయం అనేది ఎవరు ఊహించనిది. అయినా ఈ ప్రభుత్వం మానవ వైఫల్యం వల్లనే ఈ వైపరీత్యం జరిగిందని నిస్సందేహంగా చెప్పవచ్చు. అసలు ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు. ఎన్సీసీ లాంటి వ్యవస్థలను ఏమయ్యాయి? సైన్యంని ఎందుకు రిక్వెస్ట్ చేయలేదు? రోటరీ లయన్స్ క్లబ్లు ఏమయ్యాయి? కృష్ణా జిల్లా ఇరిగేషన్ వ్యవస్థల భూగోళం చరిత్ర తెలియని వారు కీలక పదవుల్లో ఉన్నారని మనం భావించవచ్చు కదా. వారు క్లిష్ట సమయంలో చేతులు ఎత్తేస్తున్నారు. ఇప్పుడు ఏపీలో అడుగడుగునా ఇదే జరుగుతుంది. ఈ పరిస్థితి మారుతుందా? చంద్రబాబు నాయుడు గారు ఏ పరిస్థితి మారనివ్వరు. ప్రజలకు ఎంత గాయమైనా గాయం నొప్పి తెలియకుండా చేస్తాడు. గాయాలు చేస్తుంటాడు, గాయాలకు నొప్పి తెలియకుండా చేస్తుంటాడు. అది ఆయన చాకచక్యం అనండి, చాణక్యం అనండి, ఆయన వెనక ఉన్న మీడియా శక్తుల లౌక్యం అనండి. ఏదైనా విజయవాడ ప్రజలు జల విలయానికి బాధ్యులు కూటమి ప్రభుత్వమే. ఆ కూటమి ప్రభుత్వము సకాలంలో సక్రమంగా సమర్థంగా స్పందించలేదు. అది దీనికి మానవ విషాదానికి కారణం.